Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. బహుశా మీరు చాలామంది ఇంద్ర సినిమా చూసుంటారు, చిరంజీవి సినిమా. అందులో ఒక డైలాగ్ ఉంటుంది, ముక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా అంటాడు. ఎవరు? చిరంజీవి, విలన్ ఉద్దేశించి చెప్పే మాట. సరిగ్గా అదే లైన్లో ఇప్పుడు కవిత కూడా మాట్లాడుతున్నట్టు కనబడుతోంది. కవిత వైఖరి అటువంటి డైలాగ్కు మ్యాచ్ అవుతున్నట్టుగా కనబడుతోంది. బీఆర్ఎస్ పార్టీలో కవిత ఏదైతే సామాజిక తెలంగాణ నినాదాన్ని సంధించారో ఆ నినాదం అనే బండ కింద ఇప్పుడు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మొత్తం పార్టీ అంతా కూడా ఇరుక్కుంది. తెలంగాణలో ఒక సామెత ఉంటుంది, బండ కింద చేయి పడ్డదా ఎట్లా తీయాలి అంటే తీసుకోవాలి, ఆప్షన్ లేదు, చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా కవితను హ్యాండిల్ చేయడం అనేది చాలా సున్నితమైన వ్యవహారం. That be ఆమె ఆ పార్టీలో అధినేత కూతురు కనుక అంత త్వరగా ఎవరిని మన గతంలో ఈటల రాజేందర్ను తీసి పారేసినట్టు, అంటే బర్తరఫ్ చేసినట్టు మంత్రిగా ఉన్నప్పటికీ, అట్లాగే అసలు ఏ కారణమో తెలియకుండా ఇప్పటికీ మిస్టరీ అది. ఏది ఉప ముఖ్యమంత్రిగా ఉన్న డాక్టర్ రాజయ్యను స్టేషన్ ఘన్పూర్లో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడు అనుకో, ఇప్పుడు అటు పోయి కాంగ్రెస్ పోయాడు, మళ్ళీ ఇటు వచ్చాడు, అంతే సరే రాజయ్య స్టోరీ పక్కన పెడదాం. రాజయ్యను కూడా తీసి పారేశారు. అంత సులభంగా అంటే ఈటల రాజేందర్ ఒక ఎపిసోడ్ చెప్పాను అండ్ డాక్టర్ రాజా ఎపిసోడ్ చెప్పాను. వాళ్ళిద్దరినీ తొలగించినంత సులభంగా బహుశా కవితను తొలగించే అవకాశాలు దాదాపుగా లేవు. ఎందుకంటే ఆమె ఒక ఫోర్స్గా ఎమర్జ్ అవుతున్నట్టు మనకు కనబడుతోంది. ఎందుకు కనబడుతోంది క్లియర్గా అంటే, తెలంగాణ జాగృతి పేరిట ఆమె కమిటీలను ఆల్రెడీ నియమించారు. అది మనం ఇదివరకు వీడియోలో చెప్పాము. ఆ కమిటీలను మనం ఒక్కసారి గమనిస్తే అందులో చూడండి, అందరూ కూడా బహుజనులే. అంటే బీసీ వర్గాలు, ఎస్సీ వర్గాలే ఉన్నాయి, మొత్తం బీ మొత్తం బహుజనులే ఉన్నారు. ఏది జాగృతి కమిటీలో, జాగృతి మహిళా కమిటీ కావచ్చు, యువజన కమిటీ కావచ్చు, లేకుంటే విద్యార్థి కమిటీలు కావచ్చు, ఈ కమిటీలన్నింటిలో కూడా బహుజనులకు ఆమె పెద్దపీట వేశారు. అంటే పెద్దపీట అంటే వాళ్ళకే ఇచ్చారు అవకాశం, ఇంకా వేరే వారికి ఇవ్వలేదు. వేరే వెలమ, రెడ్డి లేకపోతే మరొక సామాజిక వర్గానికి ఇవ్వకుండా చాలా ప్లాన్డ్గా ఉద్దేశపూర్వకంగానే బహుజనులకే ఆమె కట్టబెట్టారు. అంటే నేను ఈ జాగృతి కమిటీలలో బహుజనులకు ప్రాధాన్యం ఇచ్చాను, బహుజనులతోనే జాగృతి కమిటీలను నియమించాను అంటూ ఆమె ఏం చేస్తున్నారు, ఒత్తిడిని పెంచుతున్నారు పార్టీ పైన. అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కమిటీలు నియమించవలసి ఉంది. బీఆర్ఎస్ పార్టీలో అన్ని స్థాయిలో, మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీలను నియమించవలసి ఉంది. అది ఇంకా పెండింగ్లో ఉంది.
ఆ జాప్యం ఇంకా జరుగుతూనే ఉంది. ఏదో ఎంతకాలం జరుగుతుంది, ఇంకో రెండు నెలలు పడుతుందా, మూడు నెలలు పడుతుందా, ఆరు నెలలు పడుతుందా మనకు తెలియదు. సో ఆ కమిటీల నియామక నియామకానికి సంబంధించిన ఒక ఎజెండాను కవిత ఫిక్స్ చేసినట్టుగా మనకు కనబడుతుంది. అంటే ఎజెండాను ఆమె ఖరారు చేసినట్టుగా మనకు కనబడుతుంది. ఎజెండా ఖరారు చేసినట్టు నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒకవేళ బహుజనులకు అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు కనుక తగిన ప్రాధాన్యం ఇవ్వలేదనుకోండి, కవితకు ఇంకొక అస్త్రం దొరికినట్టు అవుతుంది. సో కవిత ఆ పార్టీలో ఉన్నారు ఇప్పుడు యాజ్ ఆన్ టుడే. ఆమె అమెరికా నుంచి twenty second or May twenty థర్డ్కు ఆమె హైదరాబాద్కు వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత జరిగే పరిణామాల పట్ల బీఆర్ఎస్ పార్టీలో ఆసక్తి కొనసాగుతోంది. అంటే ఆమెను కేసీఆర్ పిలిచి మాట్లాడే అవకాశం ఉంది. అండ్ కేసీఆర్, హరీష్, కేటీఆర్, కవిత వీళ్ళందరూ కూడా అంటే పార్టీలో ఎవరైతే కీలకమైన ఈ నలుగురు ఉన్నారో వీళ్ళ మధ్య కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. ఆ తర్వాత కవిత సంబంధించిన చర్చ, అంటే కవితకు ఎటువంటి ఆమె ఏం కోరుతున్నారు, ఏం ఆశిస్తున్నారు, అటువంటి పోస్ట్ ఏమైనా ఆమెకు ఇచ్చే అవకాశాలు ఉన్నాయా, లేకుంటే ఆమె గట్టిగా సామాజిక తెలంగాణకు అనుగుణంగానే పార్టీ కమిటీలను కూడా నియమించవలసిందేనని పట్టుబడతారా, పట్టుబడితే కేసీఆర్ ధోరణి ఎట్లా ఉండే అవకాశం ఉంది, కేటీఆర్ ఎట్లా రియాక్ట్ అవుతాడు, దాన్ని బట్టి కూడా కవిత ఆ పార్టీలో ఎట్లా నిలదొక్కునే అవకాశం ఉంది, అంటే నిలదొక్కుకోగలరా లేదా నిలదొక్కునే అవకాశాలు లేని పరిస్థితులను ఏమైనా పార్టీలో సృష్టించే అవకాశం ఉందా, ఇవన్నీ కూడా ఆఫ్టర్ అంటే ఆమె అమెరికా నుంచి వచ్చిన తర్వాత కానీ బయటకు వచ్చే అవకాశం లేదు విషయాలు. కానీ ఇప్పటికైతే ఈ రోజు వరకైతే మనకు అర్థమవుతుంది ఏంటంటే ఆమె ఒత్తిడి రాజకీయాలను చాలా పకడ్బందీగా ఒక కార్యాచరణ ప్రణాళికతోనే ఆమె ఆమె అమలు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అందువల్లనే ఆమె తెలంగాణ జాగృతి కమిటీలను హుటాహుటిన వేగంగా నియమించడం కానీ, అందులో అందరినీ కూడా ఎస్సీ బీసీలను నియమించడం కానీ, ఈ పరిణామాలు ఖచ్చితంగా పార్టీ పైన ప్రభావం చూపే అవకాశం అయితే ఉంది. Thank you very much.